Back to my channel. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాము. ఈ ఇయర్ సీడ్స్ అయితే నేను మా ఊరితో పెట్టేసామనుకున్నాను. నేనైతే మా అమ్మ నాన్న పొలం పనులు చేసిన అన్ని రోజులు, వాళ్ళు ఉన్నన్ని రోజులు పొలం దగ్గర ఏ పంట స్టార్ట్ చేసినా ఫస్ట్ నా చేత్తోనే చేపించేవాళ్ళు. లాస్ట్ వరకు కూడా మా ఊరితో అప్పుడప్పుడు చేపించే, కానీ ఇప్పుడు పెద్దగా అయింది కదా, మా ఊరు కూడా తెలుస్తుంది ఈ వేటిని ఏ విత్తనాలు అంటారు, ఏ విత్తనాలు ఎలా ఉంటాయి అనేది తెలుస్తుందనే ఉద్దేశంతో ఇప్పటిదాకా చెప్పాను. మా వాడైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అయ్యాడు ఇప్పటిదాకా. ఇప్పుడు ఎంతవరకు గుర్తుకుంటుందో చూద్దాము. అది ఎగ్జామ్.
అక్కడ చూడండి కోడి పాపలు.
ఇగో వీటిని అయితే ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. ఈసారి మనము విత్తనాలు అఖిల్తో పెట్టిస్తామనుకుంటున్నాను. మన దగ్గర ఏమేమి విత్తనాలు ఉన్నాయో చూసేసి ఈరోజు నేనేం విత్తనాలు పెడతానని చూసేద్దాము. మా వాడితో చెప్పిస్తాను ఏమేమి విత్తనాలు అనేది. అవేం విత్తనాలు? తోటకూర విత్తనాలు ఫ్రెండ్స్. దీంట్లో చుక్కకూర ఉన్నాయి, కొన్ని వచ్చేసి ఉల్లి గింజలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఉల్లి గింజలు,
ఇవి వచ్చేసి ఉల్లి ఆనియన్ గింజలు. ఇవి అయితే బెండకాయ.
అవి తోటకూర
ఇవి తోటకూర. ఇది లేడీస్ ఫింగర్.
కాదు, ఇవి బెండకాయ అన్నావు కదా, అవే లేడీస్ ఫింగర్. ఇవి వచ్చేసి గోరుచిక్కుడు,
గోరుచిక్కుడు. ఓకే.
ఎర్ర తోటకూర.
ఎర్ర తోటకూర,
దీంట్లో బెండకాయ ఉండేవి కానీ ఇప్పుడు లేవు, అయిపోయినాయి. ఇదిగోండి పాలకూర విత్తనాలు, మిగిలినవన్నీ పాలకూర విత్తనాలు.
పాలకూర పప్పు,
తర్వాత వచ్చేసి వంకాయ విత్తనాలు, బెండకాయ. ఇవి వచ్చేసి మనకి ఆర్గానిక్లో వచ్చినటువంటి ఆవాలన్నమాట. ఇప్పుడు
ఆవాలు, ఇంకా ఇవి.
అయితే ఇప్పుడు మనం దీంట్లో ఏం విత్తనాలు పెట్టుకుందామంటే గోరుచిక్కుడు పెట్టుకుందాము. ఇదిగోండి ఇప్పుడే మనము కట్ చేసుకున్నాం అనమాట. ఆకుకూర తోటకూర కట్ చేసిన అప్పుడు వచ్చినటువంటి విత్తనాలు అనమాట. వీటిని ఎండబెట్టినాం అనుకుని ఒక 2 రోజులు మళ్ళీ వచ్చేస్తే వాటిని ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఏం పెట్టుకుందామంటే పాలకూర పెట్టుకుందాము, వంకాయ నారు పోసుకుందాము, బెండకాయ,
మనం ఇప్పుడు పాలకూర పెట్టుకుందాం ఫ్రెండ్స్. వంకాయ ఇంకా బెండకాయ పెట్టుకుందాం.
3 విత్తనాలు అయితే పెట్టేసుకుందాము. తర్వాత గోరుచిక్కుడు
ఇంకా ఇక్కడ ఆవాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆవాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆవాలు కూడా పెట్టేసుకుందాము. తర్వాత గోరుచిక్కుడు కూడా పెట్టేసుకుందాము.
ఓకే.
ఇప్పుడు ఏమేమి పెట్టుకుందాం చెప్పు?
ఇవి మనకి గోరు చిక్కుడు, ఇవి బెండకాయ, వంకాయ, ఇంకా పాలకూర పప్పు.
గోరుచిక్కుడు, పాలకూర విత్తనం ఇవి పెట్టేసుకొని మిగిలినవన్నీ మళ్ళీ ప్యాక్ చేసేసుకుందాం. ఎక్కడి అక్కడ బెండ విత్తనాలు పెట్టిస్తాను. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చెయ్యు. ఇదే ఫస్ట్ టైం అనమాట మా వాడితో. ఫస్ట్ ఏంటంటే ఇలా అనాలి, నేను అంటా ఉంటే నువ్వు విత్తనాలు పెట్టేసి, ఓకేనా? ఒక్కొక్కటి పెట్టాలి. ఓన్లీ 1 సీడ్ వేసేసి దానిపైన మట్టిలో కప్పేసేయాలి. మనము విత్తనాలు పెట్టేటప్పుడు ఒకసారి దేవుడు దండం, ఈ చెత్త పెట్టు. విత్తనాలు పెట్టేటప్పుడు ఒకసారి దేవుడితో దండం పెట్టుకోవాలన్నమాట. దేవుడా ప్లీజ్ నేను పెట్టేటువంటివి విత్తనాలు అనేటువంటిది మొక్కగా మారు అని దండం పెట్టుకోవాలి. దీంట్లో కూడా ఒకటి పెట్టుకున్నాం. ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కదా, ఇక్కడ ఒకటి ఒకటే పెట్టాలి, ఓకేనా? ఒక్క దాంట్లో ఒకటి పచ్చిగున్నదంటే దీంట్లో అనేసి. ఇంకో 2 విత్తనాలు తీసుకో.
ఇక్కడ పెట్టు ఒకటి. పచ్చిగున్నది నేను ఇట్లా ఇస్తాను. ఇక్కడ పెట్టు. ఇగో మెల్లిగా, నీకు అందకపోతే ఓకే. అక్కడ ఏంటి గులాబీ మొక్క ఉంది, గుచ్చుకుంటుంది.
ఇక్కడ ఇంకొకటి.
ఇక్కడ వేసేసి. మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క బెండ విత్తనాలు అయితే పెట్టేసుకుందాం. తర్వాత ఏం పెట్టుకుందామంటే, పెట్టేసి ఇంకా రెండు విత్తనాలు పెట్టుకున్నాక మనం వాటరింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమైందన్న? ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టు, ఈ హోల్లో ఇక్కడ పెట్టేసి మెల్లిగా, ఆగం లేదు, స్లోగా చేయి. పెట్టేసావు కదా. ఇప్పుడు దాంట్లో ఇంకేమున్నాయి సీడ్స్ ఇంకున్నాయా?
ఇంకా దాంట్లో చాలా వంకాయ సీడ్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయా? వదిలేసి దాన్ని అట్లనే. తర్వాత ఫ్రెండ్స్ దీంట్లో వచ్చేసి మనకి ఆకుకూర విత్తనాలు ఉన్నాయి. బట్ డైరెక్ట్గానే చల్లితే రావన్నమాట, అంటే ఒకటే దగ్గర పడతాయి. ఇప్పుడు వీటిని చేతి పట్టు, ఇంకోండి చేతిలో వీటిని స్ప్రింకిల్ చేసేసి మొత్తం ఇలా ఇగో ఇలా పట్టుకుని ఇలా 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 వదిలేసి.
ఇట్లా
ఇప్పుడు ఈ చేతి చూపి తుడుచుకో, తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మొత్తం స్ప్రెడ్ చేయి, ఒకటే దగ్గర కాకుండా మొత్తం కుండి మొత్తం వచ్చేలాగా స్ప్రెడ్ చేయాలి.
ఇట్లా కుండ మొత్తం వేసేసిన.
తర్వాత ఇవి వచ్చేసి ఆవాలు. ఈ యొక్క ఆవాలు కూడా పెద్ద కుండలో వేసేసి, మన కార్ సౌండ్ అది కాదు కదా. వీటిని పట్టుకో, కొన్ని కొన్ని చల్లేసి దీంట్లో కూడా అక్కడ కొన్ని అక్కడ కొన్ని చల్లేసి అన్ని కుండీలలో, అన్ని కుండీలు ఆవాలు కూడా చల్లేసి. తర్వాత ఇంకేమున్నాయి మనకి? ఎర్ర తోటకూర ఉంది, వంకాయ నార పెట్టుకుందాము. వంకాయ నార వచ్చేసి కూడా దీంట్లో పోసుకుందాము. దీంట్లో ఆల్రెడీ పచ్చిమిర్చి మొక్క పెట్టుకున్నాం కదా, దీంట్లో వంగనార వేసుకుందాము. ఇటు సైడ్ ప్లేస్ ఉంది కదా, ఇది కాదు, ఇది ఇంకా ఈ కుండీలను ఇక్కడ వేసేసి. ఆ బౌల్ ఖాళీగా ఉందా? విత్తనాలు ఇలా దీంట్లో వేసుకుందాము. ఇప్పుడైతే వంగ విత్తనాలు పెడుతున్నాము. వంగ విత్తనాలు ఇలా ఉంటాయి అన్నమాట, వంకాయ సీడ్స్. కొన్నేమో డైరెక్ట్ విత్తనాలు పెట్టుకోవచ్చు, కొన్నిటికేమో నారు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బెండ విత్తనాలు ఏంటి డైరెక్ట్ పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలు అంటే నార పోసుకోవాలన్నమాట. నార పోసుకోవడానికి ఏం చేయాలంటే ఇలా ఆల్రెడీ ఒక కుండీలో మొక్క ఉంది కదా, దాంట్లోనే ఇలా రెండు లైన్స్ పెట్టేసుకొని ఆ లైన్స్లో ఎక్కువ తీసుకుని ఈ హోల్ లోపలే వేయాలి. ఇలా ఇలా ఫింగర్స్ తోటి ఇలా వేసుకురావాలి. ఇంకోటి మా ఊడు వేస్తున్న చూడు, నా మిగిలి నెక్స్ట్ లైన్లో వేసేసి స్లోగా వెయ్యు.
అలా వేసేసాం కదా. సీడ్స్ అలానే వదిలేస్తే ఏమవుతుంది? విత్తనాలు పైకి వస్తాయా?
విత్తనాలు మీదకి వచ్చి అప్పుడు అది చెట్టు పెరగదు.
పెరగదు. తర్వాత అది మారదు.
ఆ మొక్కగా మారదు.
ఎందుకు?
ఎందుకంటే దాని మట్టి లోపలనే దానికి వాటర్ అవన్నీ వస్తాయి.
తర్వాత పైన ఉంటే పక్షులు కూడా తినేస్తాయి అన్నమాట. ఓకేనా? అలా కప్పేసుకుందాం. మనం పాలకూర విత్తనాలు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇవి పాలకూర విత్తనాల ప్యాకెట్. సీడ్స్ అయితే దీంట్లో వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఉంటే ఒకటి తీసి చూపిస్తాను మీకు. చూపించి ఇలా చేతిలో పట్టుకొని చూపి. ఇదిగోండి, ఇలా ఉంటాయన్నమాట. మనం ఏంటంటే పెట్టిన ప్లేస్లో ఒక్కొక్కటే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టొద్దు. పాలకూర విత్తనాలు పెట్టుకోవడానికి ఆల్రెడీ కుండీలలో ఇక్కడ మాకు టమాటా విత్తనం ఉంది కదా, ఇది ఖాళీగా ఉంది కదా ప్లేసు. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకుంది. ఒక్కొక్కటే పెట్టు సీడు, రెండు రెండు పెట్టకు. ఓకే, ఒక్కటి చాలు, అదే మస్తు పెద్దగా అవుతుంది. ఒకటే సీడ్ తీసుకొని లోపల పెట్టేసి ఇలా మూసేసేద్దాం. ఇదిగో ఇక్కడ పెట్టు ఒకటి, తర్వాత ఇక్కడ పెట్టేసి. ఏంటంటే చెట్టుకి కొంచెం దూరంగా పెట్టుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు వీటిలలో పెట్టేసుకున్నాం కదా మనము.
దీంట్లో మనము ఎక్కువ విత్తనాలు పెట్టలేము.
పెట్టినాము, ఎందుకంటే బెండకాయ విత్తనాలు పెట్టావు, తర్వాత పైనుండి ఏం చేసావు, తోటకూర విత్తనాలు వేసావు కదా. కాబట్టి ఇదిగోండి, ఈ కుండి కూడా ఖాళీగానే ఉంది,
నేను ఈ కుండీలో ఆవాలు వేసాను.
ఏం కాదు. ఇగో ఇక్కడ పెట్టి పాలకూర ఒకటి. ఇవన్నీ నేను అప్పుడు ఎందుకు పెట్టుకున్నానంటే మనకి కోళ్ళు తవ్వద్దని. ఇక్కడ పెట్టేసి ఇంకోటి
నేను ఇక్కడ ఆల్రెడీ ఆవాలు చురుకు
వేసావా? ఇదిగోండి, ఇవైతే మనము వంకాయల కోసమని సీడ్స్.
ఇక్కడ పురుగులు కూడా ఉన్నాయి.
ఇంకా ఇక్కడ పెట్టేసి ఒకటి. ఇప్పుడు దీంట్లో ఏం వేసాం, అన్నీ వేసేసాం కదా ఇక్కడ. తర్వాత ఇదిగో ఇక్కడ వేసేసుకుందాం. ఇది ఖాళీగానే ఉంది కదా, పెట్టేసి అక్కడ నేను హోల్స్ హోల్ ఎక్కడెక్కడైతే చేస్తానో అక్కడ వేసేసి, మర్చిపోకు సీక్వెన్స్. ఇక్కడ వేసి,
వేసిన
ఇక్కడ వేయలేవు, వేసావా?
వేసినాం, ఇక్కడ స్టార్టింగ్ వేసినాం, ఆగేస్తున్నా వేసేసిన.
ఇక్కడ వేసేసినాక అంటే మనం విత్తనం పెట్టేటప్పుడు
ఇక్కడ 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 ఇక్కడ.
మిడిల్లో ఇంకున్నాయి విత్తనాలు
ఇంకా మనకి అయిపోయింది.
ఇంకో కొంచెం దూరం ఫ్రెండ్స్. ఇలా మనము మొక్కలు ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ కుండీలలో చేతి పెట్టేసి నీళ్ళు పోయాలి. కొంచెం పైకి లేపేం కాదు, ఇలా పోసుకోవాలి వాటర్. అప్పుడు మనం వేసినటువంటి విత్తనాలు అనేటువంటివి డిస్టర్బ్ అవ్వమన్నమాట.
ఇట్లా మనం బకెట్లో నుంచి నీళ్ళు తీసుకొని మనం ఇట్లా చేతి పెట్టి మెల్లగా పోయాలి ఫ్రెండ్స్. ఒకవేళ మనం ఫాస్ట్గా పోసినాం అనుకోండి, మనం పెట్టిన అన్ని మొక్కలు చచ్చిపోతాయి.
చచ్చిపోవడం అని కాదు, విత్తనాలు అనేటువంటివి డిస్టర్బ్ అవుతాయి.
అంటే విత్తనాలు అనేటువంటివి పెరగవు, అవి బయటికి వచ్చేస్తాయి, మీదికి వచ్చేస్తాయి.
కరెక్ట్. కదా ఇంకా ఇక్కడ
ఇదిగోండి, ఇప్పుడు మేము ఇక్కడ పోసినాం కదా, ఇక్కడ
ఇది తడిగా ఉంది, అయినా కొన్ని వాటర్ చేసుకుందాము.
ఇట్లా చిలకరించుకోవాలి లైట్.
దీనిలో మనము పాలకూర పెట్టుకున్నాము, పాలకూర దానికి పోసేసుకున్నాము.